హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ vlog వచ్చేసి మండే ఈవినింగ్ నుండి తీసిన vlog అనమాట. నేను సండే ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా మండే మధ్యాహ్నం ఇంటికి వచ్చాను. తర్వాత ఇదిగోండి మా పిల్లలు అయితే ఇంటికి వచ్చేసారు స్కూల్ నుంచి. వాళ్ళ కోసం వచ్చేసి ఇక్కడ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా, కారాలు తినరు కదా అందుకనేసి పచ్చిమిర్చిని ఒక హాఫ్ అయితే వేసానండి ముక్కలు చేసేసి. అలాగే పొటాటో, ఉల్లిపాయ, క్యారెట్ అయితే వేసుకున్నాను. ఇందులో చాలా రకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఇంకా ఇలా చాలా రకాలు వేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఉన్న వాటిల్లో అయితే నేను వేసుకుని చేసుకుంటున్నాను అనమాట. అలాగే కొంచెం టొమాటో సాస్ వేసాను. ఇది వేసుకోవాల్సిన అవసరం లేదండి, సాసెస్ ఏమి వేయక్కర్లేదు పిల్లలకి. కానీ కొంచెం టొమాటో సాస్ నార్మల్గా వేసాను అనమాట. ఒక 5 to 6 drops వేసాను, అది కూడా అంతే. ఇంకా మార్నింగ్ది అదే మధ్యాహ్నంది కొంచెం అన్నం ఉందండి. ఆ అన్నాన్ని అయితే ఈ చేసేస్తున్నాను అనమాట ఫ్రైడ్ రైస్ కింద. పిల్లలు రాగానే నీరసంగా అనిపించారు బాగా. సర్లే ఇంకా పాలు ఏం తాగుతారులే, ఏదైనా చేస్తే తింటారు కదా అన్నట్టుగా చేస్తున్నాను. లేదంటే ఇంటికి రాగానే నార్మల్గా అయితే అన్నం పెట్టట్లేదండి, ఎందుకంటే మళ్ళీ నైట్ తినట్లేదు అనమాట సరిగ్గా. అందుకనేసి ఇంకా నైటే ఇంకా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను డిన్నరు. ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ ఇచ్చి. బట్ ఈరోజు కొంచెం నీరసంగా అనిపించారు కదా అని చెప్పేసి చేస్తున్నాను అంతే. సో కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసేసి అయితే మిక్స్ చేసుకుంటున్నా. ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నా. ఇంకా తర్వాత పిల్లలిద్దరికీ కూడా తినిపించానండి కొంచెం కొంచెం. ఇంకా నేను కూడా కొంచెం తిన్నాను టేస్ట్కి. ఇంకా తర్వాత అయితే నేను ఇంట్లో లేను కదండి, మా husband అయితే ఇల్లు తుడవలేదు, ఎక్కడ పడితే సామాన్లు అక్కడ ఉన్నాయి. ఇంకా ఆయన టవల్స్, షార్ట్స్ ఇష్టం వచ్చినట్టు వేసేసారు. తర్వాత పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టి కాచమని చెప్పాను అనమాట. ముందు రోజు ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టాను. సర్లే అని చెప్పేసి అది కాచమని చెప్పి మెసేజ్ పెట్టాను. అవి కూడా కాచలేదు, అలానే ఉంచేసారు. ఆయన కనబడలేదంట. ట్రేలో పెట్టాను. ఆయనకి పెరుగు ప్యాకెట్ కనిపించి అది ఓపెన్ చేశారనమాట. ఇంకా ఈ హస్బెండ్స్తో అయితే ఒక్కొక్కసారి ఇలా ఉంటుందండి, ఇంకా ఎలా పడితే అలా ఉంచారు. ఇల్లు అయితే తుడిచేసుకున్నాను. నేను మధ్యాహ్నం వచ్చాను కదా, ఇంకొచ్చిన తర్వాత నేను పెద్దగా ఏ పని చేయలేదు. తినేసేసి కాసేపు ఎడిటింగ్ చేసుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది, 4:30 అయిపోయింది. తర్వాత పిల్లలు వచ్చేసారు. పిల్లలు రాగానే మళ్ళీ వాళ్ళకి అదిగోండి సింపుల్గా అలాగే ఫ్రైడ్ రైస్ చేసి మళ్ళీ తినిపించడానికే టైం ఎక్కువ నాకు, చేయడానికి పర్వాలేదు ఫాస్ట్గానే అయిపోతాయి ఏం చేయాలన్నా. తినిపించడానికే చాలా టార్చర్ చేస్తారు. ఒక్కోసారి ఆశ్రిత్ పర్లేదు కానీ శ్రీయాంశి పాప మరీ ఎక్కువ టార్చర్ పెడుతుంది అనమాట. వాళ్ళకి పెట్టేసిన తర్వాత ఇదిగోండి పాలు ట్రేలో పెట్టేశాను కదా, గడ్డలాగా అయింది. సో అందుకని విరగలేదు. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుంటే ఖచ్చితంగా విరిగిపోయేవి. అండ్ తర్వాత ఇదిగోండి రెయినీ సీజన్ కదా, పిల్లలు వేసుకెళ్ళడానికి రెయిన్ కోట్స్ అనమాట.
ఈ రైనీ సీజన్ వచ్చిన తర్వాత పిల్లలు ఫుల్గా తడిసిపోవడం, అంటే మధ్య మధ్యలో స్కూల్కి వెళ్ళే టైంలో మార్నింగ్ వర్షం పడుతుంది కదా, ఈరోజైతే లేదు వర్షము, బట్ నార్మల్గా వర్షం పడుతుంది కదా, రెయిన్ కోట్స్ వేస్తే బెటర్. ఇంకా బ్యాగ్ తడవదు, వీళ్ళు తడవరు. ఇది ఈ పింక్ది అయితే శ్రీయాంశి పాపది, ఫ్రంట్ చిన్న క్యాప్ మోడల్లో వచ్చింది. అలాగే నార్మల్ బటన్స్ వచ్చాయి, ముందైతే థ్రెడ్స్ వచ్చాయి టై చేసుకోవడానికి. మా శ్రీయాంశి పాప ఇందులో ఖచ్చితంగా మునిగిపోద్ది, ఎంత పెద్దది ఉందో చూడండి అసలు. దీనిపైన ఏవో బొమ్మలు కూడా ఉన్నాయి, కుక్క బొమ్మలు ఏవో. సో అండ్ బ్లూ కలర్ అయితే ఆశ్రిత్, ఇద్దరికి ఒకే సైజువి. సో మా ఆశ్రిత్కి సరిపోద్ది, అంటే పొడుగ్గానే ఉండాలి ఇప్పుడు రెయిన్ కోట్, పొడుగ్గా ఉంటేనే బెటర్, మొత్తం తడవకుండా ఉంటాం. బట్ శ్రీహన్షి పాపకి మునిగిపోద్ది అందులో. అండ్ ఇది కూడా సేమ్ ఆశ్రిత్ కూడా ఫ్రంట్ క్యాప్ లాగా వచ్చింది, బటన్స్ వచ్చాయి. సో వేసి పంపొచ్చు అనుకున్నాను, కానీ ఈరోజైతే వర్షం లేదు, ఇంకా నార్మల్గానే వెళ్ళిపోయారనమాట. మన పాపం చలికి తడిసిపోతారేమో అని భయం వేసేసి స్వెటర్స్ వేసి పంపించాను ఒకరోజు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ స్వెటర్స్ తీసేసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసారు. సో ఇంకా వర్షం పడినా రెయిన్ కోట్స్ వేసుకుని అయితే వెళ్తారు ఇప్పుడు. ఇంకా మడత పెట్టేసి అయితే పెట్టేస్తున్నాను. సో నాప్కిన్స్ అయితే చిన్న చిన్న కర్చీఫ్స్ అస్తమాటు బట్టలు ఉతుకుతున్నప్పుడు అది అటు ఇటు కలిసిపోతున్నాయి అనమాట, ఆ బట్టల్లోకి ఈ బట్టల్లోకి. అండ్ రోజు పాడు చేసేస్తున్నారు, ఒకటి సరిపోవట్లేదు, అందుకనేసి ఇదిగోండి కొన్ని కర్చీఫ్స్, అదే నాప్కిన్స్. అండ్ ఇక్కడైతే ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అంటే అన్నయ్య గారిది బర్త్డే అనమాట. సో వదిన గారు వాళ్ళు అయితే వచ్చారు ఈవినింగ్. వదిన గారు అయితే ఇక్కడ అన్నయ్య గారికి సింపుల్గా కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేశారు. చిన్న సెలబ్రేషన్లా చేసుకుంటున్నారనమాట.
ఈవిడ మా హస్బెండ్ వాళ్ళ పెద్ద అక్క, ఇద్దరు అక్కలు కదా.
అండ్ వీళ్ళిద్దరూ అయితే వదిన గారు వాళ్ళ పిల్లలండి. పెద్ద పిల్ల మోక్ష అండ్ చిన్నోడైతే కార్తీక్. సో వీళ్ళైతే ఇక్కడ కేక్ కట్ చేస్తున్నారు అన్నయ్య గారు. మా శ్రీయాంశి బాబు చూసారా ఎలా క్లాప్స్ కొడుతుందో. అండ్ వీళ్ళు వదిన గారు వాళ్ళకి కూడా ఒక ఛానల్ ఉందండి, ఖుషి సిస్టర్స్ అనే ఛానల్. అండ్ అన్నయ్య గారు అయితే కేక్ కట్ చేసి అదిగోండి ఫస్ట్ కార్తీక్ గడికి పెడుతున్నారు. సో ఇక్కడ టైం వచ్చేసి ఒక 7 అలా అవుతుందండి టైం అయితే. వీళ్ళు కేక్ కట్ చేసి వెళ్ళారో లేదో, కేక్ కట్ చేయగానే వెళ్ళిపోయారు అన్నయ్య గారు వాళ్ళు, వాళ్ళకి ఏదో పని ఉందనేసి వెళ్ళిపోయారు అనమాట. మా శ్రీయాంశి పాప అయితే ఫుల్ స్లీప్ వేసేసిందండి, హోంవర్క్ చేయలేదు, ఏమీ చేయలేదు, పడుకుండిపోయింది అనమాట. ఆశ్రిత్ బాబు చేత చేయించాలి. చూసారా ఎలా చూస్తుందో, అప్పటికే మొహం పెడుతుంది, నిద్ర మొహం పెడుతుంది. ఇంకా అత్తయ్య గారు అయితే నాకు వీడియోలు తీయకండారా బాబు ఇప్పుడు అంటున్నారు. జస్ట్ అందరినీ అయితే అలా కవర్ చేశాను. అండ్ ఇంకా అదిగోండి మా శ్రీయాంశి పాప అండ్ ఆశ్రిత్ కూడా వెళ్తున్నారు.
సో మా శ్రీయాంశి పాప కేక్ ఎక్కువ తినదండి. అంటే ఒకవేళ టేస్ట్ చూసినా కొంచెం టేస్ట్ చూస్తుంది, ఒక ముక్క తింటుంది అంతే, తర్వాత తినదు. సో అందుకనే చూసుకుంటుంది అనమాట, దానికి నచ్చిందా లేదా అని. నచ్చిందని చెప్పేసి ఒక ముక్క అయితే తింది. అండ్ ఆశ్రిత్కి అయితే కేక్ ఇష్టమే, వాడు తింటాడు. ఇంకా మా ఆశ్రిత్ బాబు అయితే పార్క్ తీసుకెళ్ళమని చెప్పేసి ఒకటే గోల్ చేశాడండి. అగోండి వాళ్ళ నాన్నని పట్టుకుని లాగేస్తున్నాడు అనమాట, నాన్న పార్క్ తీసుకెళ్ళు, నాన్న పార్క్ తీసుకెళ్ళు అని చెప్పేసి, లేదంటే ఇంకెక్కడికైనా తీసుకెళ్ళి ఆడించు అని చెప్పి గోల్ చేస్తున్నాడు. వాళ్ళ డాడీ ఏమో ఇంకా రేపు వెళ్దాంలే అని ఏదో చెప్తున్నారు. తర్వాత అయితే సరదాగా అందరం కలిసి 2-3 సెల్ఫీస్, ఫొటోస్ అలా అయితే తీసుకున్నామండి. సో నిన్నంతా కూడా ఇలా గడిచింది. ఇదిగోండి మా శ్రీయాంశి అయితే మీ అందరికీ హాయ్ చెప్తుంది. చాలామంది శ్రీయాంశి పాప హోంవర్క్ చేస్తున్నప్పుడు అది వీడియోస్ తీయండి అంటున్నారు కదా, నిన్న పడుకుండిపోయింది. ఆశ్రిత్ చూపిస్తాను చూడండి.
ఆశ్రిత్, నీ చేతిలో డబ్బులు ఉన్నాయి కదా, అవి ఎంతో చెప్పు, చూపిస్తూ చెప్పు. ఇవెంత ఎంత ఉన్నాయి నీ దగ్గర డబ్బులు?
10 రూపీస్.
అది 10 రూపీస్. 10 అదెంత, ఇదెంత?
ఇదా 20 రూపీస్.
20 రూపీస్. ఇంకా ఇంకేమున్నాయి నీ దగ్గర?
ఇంకా డబ్బులు ఉన్నాయి.
అదెంత, ఇదెంత?
50 rupees.
50 rupees. Okay, very good.
100 rupees.
100 rupees. Okay, నీ దగ్గర 300 రూపీస్ నోట్స్ ఉన్నాయి కదా, 3 ఉన్నాయి కదా 100 రూపీస్ నోట్స్. మొత్తం అన్ని కలిపితే ఎంత?
100 100 100 330 100.
330 300.
300.
ఇంకా మా శ్రీయాంశి చేత అయితే రేపు మార్నింగ్ త్వరగా లేపి చేయించాలి హోంవర్క్.
శ్రేత్, ఇక్కడ కొన్ని లివింగ్ థింగ్స్, కొన్ని నాన్ లివింగ్ థింగ్స్ ఉన్నాయి. నేను అడుగుతాను, అవేంటో నువ్వు చెప్పు. క్లౌడ్ నాన్ లివింగ్ థింగా, లివింగ్ థింగా?
Non living thing.
Non living thing, very good. Bird living థింగా, non living థింగా?
Living thing.
Living thing, very good. మరి రోజ్ ఫ్లవర్ లివింగ్ థింగా, నాన్ లివింగ్ థింగా?
Living thing.
Very good. మరి sun?
Non living thing.
Non living thing. Living thing. సరిగ్గా మాట్లాడు, సరిగ్గా మాట్లాడు. Okay, very good.
Living.
మరి ఇప్పుడు ఇక్కడ టిక్స్ పెట్టేనా? ఇంకో.
అసలు నిన్నైతే మా ఆశ్రిత్ బాబు, అమ్మ హోంవర్క్ అప్పుడే అయిపోయిందమ్మా, నేను ఇంకా చేస్తానమ్మా, ఇంకా చదువుకుంటానమ్మా అన్నాడండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు ఎప్పుడైపోద్దా అని చూస్తారు కదా పిల్లలు హోంవర్క్, అలాంటిది అమ్మ నేను ఇంకా చేస్తానమ్మా, నాకు ఇంకా చెప్పమ్మా అని అన్నాడు. ఆడుతూ పాడుతూ చేయించాను కదండి, చాలా ఇంట్రెస్ట్ చూపించాడు అనమాట. అప్పుడు నాకు అర్థమైంది, అంటే పిల్లలకి ఎప్పుడు కూడా మనము చదువు చెప్పేటప్పుడు ముందు అదొక బర్డెన్ లాగా భయపెడుతూ కానీ చేయిస్తే వాళ్ళు ఆ రోజంతా ఇంట్రెస్టింగ్గా చదవరండి. అంటే నేను స్కూల్లో కూడా చేశాను కాబట్టి చెప్తున్నాను, మోటివేషన్ ఇవ్వాలండి పిల్లలకి. ఏదైనా యాక్టివిటీ చేయించండి, సింపుల్ యాక్టివిటీ. ఇప్పుడు నేను ఆశ్రితకి ఇందాక అమౌంట్ ఇచ్చి లెక్క పెట్టమన్నాను, అది వాళ్ళకి అలవాటు అవుతుంది, ఏదైనా కొంచెం వాళ్ళు నాలెడ్జ్ పెంచుకుంటారు, వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో చిన్నప్పుడు మీకు గుర్తుండే ఉండొచ్చు, టీచర్ క్లాస్లోకి రాగానే స్టాండ్ సిట్ ఆడించడం కానీ ఇలా ఏమైనా చేసేవారా?
సో అలా అనమాట. మా ఆశ్రిత్ అయితే చాలా ఇంట్రెస్ట్ చూపించాడు నిన్న. అండ్ ఈవినింగ్ ఫ్రైడ్ రైస్ పెడుతూనే అనుకున్నాను ఇంకా ఫుడ్ మానేస్తాడేమో అనేసి. అమ్మ నాకు అస్సలు ఏమొద్దమ్మా పాలు తాగుతానమ్మా అన్నాడు. ఇంకా పాలు ఇచ్చేసాను వాడికి. ఇంకా ఉట్టిగా ఏం తాగుతాడని కొంచెం ముస్లి వేసి ఇచ్చాను. మా శ్రీయంశి పాప చేత ఏబిసిడీలు ఎలా దిద్దిచ్చారు ఏంటంటున్నారు కదా, అవన్నీ నేను రేపు చెప్తాను.
సో ఆశ్రిత్ బాబుకి అయితే పాలు ఇచ్చేసాను కదా ఇందాక, వాడైతే ఇంకా పడుకోలేదు. ఇప్పుడు నేను వెళ్ళి పడుకోబెట్టాలన్నమాట. మా హస్బెండ్కి అయితే కుక్కర్ పెట్టేశాను, ఇంకా ఆయన అయితే భోజనం చేస్తున్నారు. నేను కూడా కొంచెం రైస్ తిందాం అనుకుంటున్నాను, ఆకలేస్తుంది. ఇప్పుడైతే ఇంకా వాడిని పడుకోబెట్టేసి తినేసి మేము కూడా పడుకుంటాం అనమాట. Bye bye.